సుపరిపాలన ఏడాది తొలి కార్యక్రమంలో భాగంగా మీ ఇంటికి వచ్చాం, మీ అభిప్రాయం తెలుసుకునేందుకు మీ గడపకు వచ్చాం అంటూ దర్శి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు శనివారం సాయంత్రం దర్శి పట్టణంలోని 4వ వార్డ్ ఎస్సీ కాలనీలో ఇంటింటికి వెళ్లి ప్రజల అభిప్రాయం స్వీకరించారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నాయకులు పాల్గొన్నారు. తదుపరి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు మీడియాతో మాట్లాడడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఇవాళ సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా 4వ వార్డు క్రిస్టియన్ పాలెంలో డోర్ టు డోర్ కార్యక్రమం పర్యటించడం జరిగింది. ముందుగా ప్రజల్ని కలిస్తే ఏం తెలిసిందంటే ప్రజలందరూ ముందు ప్రశాంతంగా ఉన్నారు, స్వేచ్ఛగా ఉన్నారు. ఇంట్లో అర్హులందరికీ పథకాలు వస్తున్నాయి, పార్టీలకు అతీతంగా అని సంతోషంగా ఉన్నారు. పెన్షన్ 3000 తీసుకునే వాళ్ళకి నెలలోనే 4000 పెరిగింది. తల్లికి వందనం ఇప్పుడు ఈ వార్డులో చూస్తే ముగ్గురు నలుగురు పిల్లలు ఉన్న వాళ్ళందరికీ వస్తున్నాయి. ఒకళ్ళిద్దరికి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ చెప్పారు, అవి కూడా మేము ఆఫీస్లో కనుక్కొని దాన్ని రెక్టిఫై చేసేలాగా చూస్తామని చెప్పాము. ఈ వార్డుకు ముఖ్యంగా వాటర్ సమస్య ఒకటి మా దృష్టికి తీసుకురావడం జరిగింది. అమృత్ 2.0 స్కీమ్ వచ్చే వరకు కమిషనర్ గారితో మాట్లాడి ప్రస్తుతం ఇక్కడ ఏంటంటే సోర్స్ ఉందా లేదా చూసుకోకుండా గతంలో పైప్ లైన్స్ అనేది ఊరికే పని లేకుండా వేసి పడేశారు. ఇప్పుడు సోర్స్ ఉన్న దగ్గర కనెక్షన్ ఇచ్చి ట్యాప్స్ ఏర్పాటు చేసి టెంపరీగా వాటర్ సమస్య తీరేలాగా హామీ ఇచ్చున్నాము. తర్వాత అమృత్ స్కీమ్ ఒకసారి అమల్లోకి వచ్చాక అందరికీ నీటి సమస్య పరిష్కారం అవుతుంది. అట్లాగే ఇక్కడ వోల్టేజ్ ప్రాబ్లం, ట్రాన్స్ఫార్మర్ ఒక నీడ్ ఉందని మా దృష్టికి తీసుకొచ్చారు. అట్లాగే ఇంకొక లైన్లో కొన్ని పోల్స్ అవసరం ఉన్నాయి. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడాం, వాళ్ళు కూడా వచ్చి ఇప్పుడు అంతా చూస్తున్నారు ఎక్కడెక్కడ ఏ నీడ్ ఉందని. ఇద్దరు ముగ్గురు వీల్ చైర్స్ అవసరం అని చెప్పారు. ఇప్పుడే వాళ్ళకి తక్షణమే వీల్ చైర్ ఒకటి ఏర్పాటు చేస్తున్నాము. డిగ్రీ చదువుకున్న పిల్లలు జాబ్స్ కోసం అడుగుతున్నారు. మేము త్వరలోనే జాబ్ మేళా ఇంకోటి ఏర్పాటు చేయబోతున్నామని వాళ్ళకి తెలియజేయడం జరిగింది. అంతే, చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఎన్నో పెట్టుబడులు, పరిశ్రమలు కోసం కష్టపడుతున్నారు. నిరుద్యోగులందరికీ కూడా మంచి అవకాశాలు ఉంటాయని వాళ్ళకి వివరించడం జరిగింది. వాళ్ళందరూ కూడా కూటమి ప్రభుత్వం మీద ఆశలు పెట్టుకుని ఉన్నామని చెప్పారు. చాలా సంతోషంగా ఉన్నారు. ఇంత హామీలు అంటే ఒక కుటుంబంలో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకి పెన్షను, ఒకవేళ ఒంటరి మహిళలు ఉంటే పెన్షను, చదువుకునే పిల్లలు ఉంటే వాళ్ళకి తల్లికి వందనం, ఇంకోవైపు మెగా డిఎస్సి, అట్లాగే వికలాంగుల్ని ఆదుకుంటూ అంటే ఒక కుటుంబంలో ప్రతి ఒక్కళ్ళకి ఏదో విధంగా సహాయం చేయాలి అని కూటమి ప్రభుత్వం అడుగులేస్తుంది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు నిరంతరం కృషి చేస్తుంటే వైసీపీ వాళ్ళు ఇళ్ల దగ్గరికి రాకుండా ప్రజలు ఎంత సంతోషంగా ఉన్నారనేది చూడకుండా వారానికి ఒకటి లేదా 10 రోజులకు ఒకటి ప్రెస్ మీట్లు పెట్టి సూపర్ 6 ఎక్కడా, సూపర్ 6 ఎక్కడా అంటారు. అసెంబ్లీకి ప్రజల దగ్గరికి వెళ్తే కదా తెలిసేది అసలు ఏం జరుగుతుంది నియోజకవర్గంలో, రాష్ట్రంలో అనేది. ప్రెస్ మీట్లు పెడితే ఎట్లా జరుగుతుంది? నేను ఒకటే చెప్తున్నాను, మాది పనిచేసే ప్రభుత్వం, వాళ్ళది ప్రెస్ మీట్లు పెట్టే ప్రభుత్వం. ఈ కార్యక్రమంలో నాతో పాటు డోర్ టు డోర్ అడుగడుగున మహిళలు కానీ పిల్లలు కానీ అందరూ నాతో పాటు కలిసి నడిచారు. వాళ్ళందరికీ, నాయకులకి పేరు పేరున నా ధన్యవాదాలు.